హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇక సోదరుది మొబైల్ అనేవి బైక్ మీద వస్తున్నావా?
అవును.
బైక్ మీద వస్తున్నాడు. మరి ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళడం కాబట్టి ఎక్కడ మిస్ అయింది. ఈ మొబైల్ అనేది మన కంటికి కనబడింది అనమాట. నాకు కూడా బస్సు మిస్ అయిపోయింది. నేను వస్తున్నాను. నాకేంటన్నది కాల్కి ఫస్ట్ చూస్తే బ్లాక్గా ఉంది. నేను ఫోన్ పౌచ్ అనుకున్న, కాలుతో కొట్టడం కొంచెం బలంగా ఉండేసరికి తీరా చూస్తే ఫోన్ రన్నింగ్లోనే ఉంది. పాపం ఎవరిది ఏంటని చూస్తూ ఆలోచించాను. ఫోన్ ఎలా చేయాలని అని వాళ్ళకి చూస్తూ ఉన్నాను. కానీ ఈ లోపు వాళ్ళు ఏం చేశారంటే సమయాన్ని ఫోన్ చేసి నా ఫోన్ అని అన్నారు. ఇదంతా ఏంటంటే తమిళనాడు ఏరియా అనమాట. ఒకసారి ఇప్పుడున్న పొజిషన్ బట్టి ఏంటంటే ఒకసారి ఫోన్ పోయిందంటే ఆ ఫోన్ దొరక మళ్ళీ కష్టం.
చాలా కష్టం.
ఏంటంటే మనం ఏంటంటే ఈరోజు మన యొక్క దేవుడు మనకు ఎంతో హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి హెల్ప్ చేసిన దాంట్లో పక్కన వాళ్ళది మనం హెల్ప్ చేయాలన్నమాట. అలాంటిది ఈరోజు అన్న ఫోన్ చేయడం, ఫోన్ నా ఫోన్ అంటాం, తన దగ్గర నేను ఒక ఆధార్ కార్డు తీసుకోవటం అంటే తన ఫోన్ కావచ్చు, కాబట్టి ఎవరన్నా మనల్ని అడిగారు అనుకో పలానా పరిస్థితి చేసుకెళ్ళని చెప్తాను. దయచేసి ఏంటంటే ఉదయాన్నే డ్యూటీకి వెళ్తున్నప్పుడు ఫోన్స్ మటుకు బ్యాగ్లో పెట్టుకోండి. బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ ఆటోలో వెళ్తున్నప్పుడు కానీ బ్యాగ్లోనే పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మహా ఉంటే ఒక 10 నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది. అంతేగాని మనం వెళ్తున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, ఇక్కడ కాబట్టి మనకు ఫోన్ అనేది దొరికింది. అదే ఎక్కడికైనా వెళ్తే పరిస్థితి అంటే ఫోన్ అనేది ఏం చేయలేము.
అంతే, ఏం చేయలేము.
Thanks అన్న.
Thanks అన్న, వెరీ వెరీ thanks.